ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో పాస్టర్ గారికి అలాగా బ్రదర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను తీసుకున్న టాపిక్ ఏంటి అంటే, బైబిల్ ఉంది రియల్ బాప్తిస్మో ఏంటి? యేసు ప్రభు మొదటి రాకడలో ఎలియా ఆత్మ కలిగిన బాప్తిజికో యోహాను వచ్చి మారు మనసు కొరికి ఆయన బాప్తిస్మో ఇచ్చాడు. ఇప్పుడు వర్తమానం మనం రెండో రాకడాలో ఉన్నాం. సో రెండో రాకడ కొరకు మనం ప్రవక్త విలియం మేరీ బ్రన్హామ్ ఆయన ఎలియా ఆత్మ కలిగి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మో ఇస్తున్నారు. కాకపోతే ప్రపంచంలో అందరూ ఈ సంఘ శాఖలు అందరూ యేసు ప్రభు బాప్తిస్మో తప్పు అని వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే యేసు ప్రభు బాప్తిస్మో నిజమైన బాప్తిస్మో తప్పు బాప్తిస్మో మనం ఈరోజు బైబిల్ ఉంది చూద్దాం. మత్తయి గ్రంథము 28 అధ్యాయము 10-9 చాప్టర్లో ప్రభు యేసు తను 11 మంది శిష్యులకి ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు. ఆ ఆజ్ఞ ఆయన ఓన్లీ 11 మంది శిష్యులకి మాత్రం ఇస్తున్నారు. ఆయన ఏంటి ఆజ్ఞ అంటే, మీరు వెళ్ళి సమస్త లోకంకి తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధ ఆత్మ నామంలో బాప్తిస్మో ఇవ్వండి అని. సో అక్కడే ఆ ఆజ్ఞ పీటర్ గారు అపోస్తుల పుస్తకంలో 2వ అధ్యాయం 38-9లో ఆ ఆజ్ఞ ఆయన పాటించారు. ఆయనకి పెంటికోస్ట్ దివసంలో పరిశుద్ధ ఆత్మతో ఆయన నింపబడి, ఆయన అప్పుడు పరిశుద్ధ ఆత్మతో నింపబడి ఆయన ఆ తండ్రి అంటే నామం ఏంటి, కుమారుడు అంటే నామం ఏంటి, పరిశుద్ధ ఆత్మ అంటే నామం ఏంటి ఆయన అక్కడ చెప్తున్నారు. సో మన తండ్రి అంటే నామము ఏంటి మనం చూస్తే యోహాను గ్రంథము 5 అధ్యాయం 43 వచనం ప్రకారంగా అక్కడే ఆయన అంటున్నాడు, నేను నా తండ్రి అంటే నామంలో వచ్చి ఉన్నాను. అయితే ఆయన నామం యేసు అని, అందుకే ఆయన తండ్రి నామం కూడా ప్రభు అయిన యేసు. అలాగే యోహాను గ్రంథము 17:6 వచనంలో కూడా ఆయన అంటున్నారు, నేను నా తండ్రి నామము ఈ లోకంకు ప్రకటిస్తున్నాను. సో ఈ రెండు లేఖనం ద్వారా మన తండ్రి నామం యేసు. సో ఇప్పుడు కుమారుడు నామం ఏంటో, కుమారుడు నామము మన అందరికీ తెలుసు. లూకా 1:31లో గాబ్రియేలు దూత మరియా దగ్గర దిగి వచ్చి నీ కుమారుడి పేరు యేసు అని ఇద్దా అని అక్కడే మనకి గాబ్రియేలు దూత ద్వారా మరియాకి చెప్పారు. అయితే కుమారుడి పేరు యేసు. ఇప్పుడు మన పరిశుద్ధ ఆత్మ అంటే నామము.
యోహాను గ్రంథం 14 అధ్యాయం 26 వచనం ప్రకారంగా అక్కడే యేసు తన శిష్యులకి అంటున్నారు, మీ సహాయం కొరకు నా పేరులో పరిశుద్ధ ఆత్మ మీకు పంపుతాను. సో పరిశుద్ధ ఆత్మ అంటే నామమే యేసు. సో అక్కడే పెంటికోస్ట్ దివసంలో పీటర్ గారు చెప్పింది అది తప్పు లేదు, అది పీటర్ గారు చెప్పలేదు, పరిశుద్ధ ఆత్మ అక్కడ చెప్తున్నది. కాకపోతే ఈరోజు సంఘశాఖలందరూ యేసుప్రభు బాప్తిస్మాన్ని చెప్తున్నది వాళ్ళు నోటి మాట, అది వాక్యం లేదు, అది ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిస్మమే అది వాక్యమై ఉన్నది. సో అందుకే మన పీటర్ గారు ఇస్రాయేల్ అందరికి ప్రభు యేసు నామములో 3000 మందులకి ఆ రోజు బాప్తిస్మం ఇచ్చారు. అలాగే పౌలు గారు కూడా అపోస్తుల గ్రంథం 18 అధ్యాయంలో ఆయన కూడా కొంచెం మందికి మీరు పరిశుద్ధ ఆత్మ పొందుకున్నారా అని అంటే వాళ్ళు అన్నారు, మన పరిశుద్ధ ఆత్మ అంటే ఏంటి అవి కూడా మనకు తెలియదు అంటే అప్పుడు పౌలు గారు వాళ్ళకి అడిగారు, ఆయన మీరు బాప్తిస్మం తీసుకున్నారా అంటే అవును తీసుకున్నాం. ఏ బాప్తిస్మం తీసుకున్నారా అంటే వాళ్ళు అన్నారు జోహన గారు ఇచ్చింది బాప్తిస్మం. అప్పుడు పౌలు గారు వాళ్ళకి అన్నారు, ఆ బాప్తిస్మం కేవలం మారుమనసు కొరకు, మీరు పరిశుద్ధాత్మ పొందుకోవాలా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకోవాలా అని. అప్పుడు అక్కడ కూడా 12 మంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకున్నారు. అందుకే ఎఫెసీయుల గ్రంథం 4 అధ్యాయం 5 వచనం ప్రకారంగా ఒకే దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఒకే విశ్వాసము అపొస్తలులు అందరూ పొందుకున్నారు, ఒకే బాప్తిస్మం, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిస్మమే నిజమైన బాప్తిస్మం. ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిస్మం తీసుకుంటే పరిశుద్ధ ఆత్మ మనం అందరూ పొందుకుంటాం. అలాగే అపొస్తలులు అందరూ ఇజ్రాయేల్ అందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం ఇచ్చారు. అలాగే అపొస్తలులు అందరూ అన్యులకి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం ఇచ్చారు. అలాగే అపొస్తలులు అందరూ సమరనీయులు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం ఇచ్చారు. అయితే ఈరోజు మనం తీసుకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్తిస్మం తప్పులేదు, అది భాగ్య ప్రకారంగా అదే పరిశుద్ధ ఆత్మ పొందుకున్న బాప్తిస్మం ఈరోజు మనం అందరూ తీసుకున్నాం. సంఘశాఖలు అందరూ తీసుకున్న బాప్తిస్మం అది ఆజ్ఞ పాటించలేదు, అది ఆజ్ఞ మాత్రం అవి అలాగా ఉండిపోయింది. అవి ఉదాహరణకి ఇప్పుడు నేను నా కుమారుడికి ఆజ్ఞ ఇస్తాను, కుమారుడు నాకు ఒక గ్లాసు తీసుకు ఇచ్చి అంటే నా కుమారుడు ఏం చేస్తారు, ఆయన ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకున్న నాకు ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకువచ్చి అని నేను చెప్పి మాట నా కుమారుడు కూడా అదే మాట మళ్ళీ చెప్తే అది ఆజ్ఞ పాటించకుండా లేదు. ఆయన వెళ్ళి ఒక మంచినీళ్ళు ఒక గ్లాస్ తీసుకొస్తే అప్పుడు ఆజ్ఞ పాటిస్తూనే ఉంటుంది. సో ఈరోజు మనం తీసుకున్న బాప్తిస్మం బైబిల్ ప్రకారంగా రైట్ బాప్తిస్మం. ఇచ్చిన మాట దేవుడు దీవించుకున్న కాక.